ఓం శ్రీ మాత్రే నమః. మిధున రాశి వారు జాగ్రత్త. ఈ పేరుగల స్త్రీ కారణంగా ప్రమాదం. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు ఈ రెండు పనులు అసలు చేయకండి. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదంలో, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి. ఈ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా మంచి గుణాలను కలవారుగా ఉంటారు. ఇతరులకు సహాయం చేసే గుణం అయితే వీరిలో అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు తప్పకుండా ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారికి ఉద్యోగంలో అనుకున్నది నెరవేరుతుంది. బంధువుల సహకారం మీకు పూర్తిగా అందబోతోంది. ముఖ్యమైన పనులలో చంచల స్వభావం రానివ్వకండి. కుటుంబ సభ్యులతో చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. గణపతి ధ్యానం మంగళకరం. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు ఉన్నాయి. మనోబలం మీకు అనుకూలిస్తుంది. మీరు అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. మీ ఆలోచనలతో నూతనత ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయి వ్యక్తుల సానుకూలత లభిస్తుంది. వ్యాపారంలో లాభదాయకమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. సృజనాత్మక ఆలోచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. అష్టలక్ష్మి ప్రార్థన శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మిథున రాశి వారికి సమయం అంతా కూడా అధికమైనటువంటి మెరుగుదల అయితే కనిపిస్తుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరిన జీవితం అయితే మీకు ఈ సమయంలో లభించబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే జరగబోతూ ఉందండి. ఈ పేరుగల స్త్రీ కారణంగా మీకు అనేది ప్రమాదం అనేది పొంచి ఉందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. మిథున రాశి వారికి ఈ సమయంలో తెలుగు అక్షరం, కాగుణితంలో అక్షరం లేదా ఇంగ్లీషు అక్షరం కేతో మొదలయ్యేటటువంటి ఏదైనా సరే పేరు ఉన్నటువంటి స్త్రీ కారణంగా మీకు ఈ సమయంలో తప్పకుండా ఖచ్చితమైన ప్రమాదం అయితే కనిపిస్తోందండి. కనుక మీరు ఇటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. కొత్త వ్యక్తులతో కొంచెం దూరంగా ఉంటే మేలు.
రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి వ్యాపారం, విద్య, ఆరోగ్యం మరియు ఉద్యోగ రంగాల్లో మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా మీరు ఈ సమయంలో ప్రయాణాలు చేసే విషయంలో కానీ లేదా ఉద్యోగంలో కానీ మీరు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. కుటుంబ జీవితం అయితే సంతోషంగానే ఉంటుంది. వ్యాపారం, విద్య మరియు ఉద్యోగం బుధుడి ప్రభావం కారణంగా మిథున రాశి వారికి మంచి పురోగతి అనేది ఉంటుంది. ఏ పని ప్రారంభించినా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారి కుటుంబ జీవితం ఈ సంవత్సరం అయితే సంతోషంగా సాగుతుంది. ఈ ఏడాది మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. కొంచెం సవాళ్ళతో కూడినటువంటి సమయం అయితే కనిపిస్తుంది. ఆంగ్ల నూతన సంవత్సరం శనిదేవుని అనుగ్రహం కారణంగా మిథున రాశి వారికి శుభ ఫలితాలు కూడా ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. మీరు కావాలని కోరుకునే జీవితం మీకైతే చక్కగా ఈ సమయంలో లభిస్తుంది. ఈ మిథున రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరంలో మిథున రాశి వారికి వ్యాపారం, విద్య, ఆదాయం, ఉద్యోగ రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ కుటుంబ జీవితంలో కూడా చాలా సంతోషం అయితే ఉంటుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి ఘన విజయం సాధిస్తారు. మిథున రాశి వారి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపార పరంగా, విద్యాపరంగా కూడా ఈ రాశి వారికి ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఆకస్మిక ఆదాయం కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది మిథున రాశి వారికి అంతా కూడా మేలు జరుగుతుంది. గురుడు ఈ ఏడాది అంతా కూడా ఇదే రాశిలో నివాసం ఉండనున్నాడు. మరొక వైపు ప్రతికూల ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే రాహు ప్రభావంతో మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. ఈ రాశి వారికి గురుడు రాహు ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు ఉంటాయండి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభార్తలు వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు కూడా మీకు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. మానసిక ప్రశాంతతను పోగొట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి అన్ని రంగాల్లో మద్దతు కూడా పొందవచ్చు. పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి సంవత్సరం అనుకూలంగా కూడా ఉంటుంది. ఈ ఏడాది ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీట్ సంపాదించుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీకు ఉన్నతాధికారుల నుండి మంచి ప్రోత్సాహం కూడా ఉంటుంది. అంతేకాదు మీ ప్రతిభకు గుర్తింపు కూడా పొందుతారు. గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా మీకు వినిపిస్తాయి. కాబట్టి మీరు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో కూడా మీరు ఈ సమయంలో కొంచెం బాధలు పడవచ్చు. కాబట్టి ఆహారం విషయంలోనూ ఆరోగ్యం విషయంలోనూ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో కూడా బాధపడే అవకాశాలు కూడా మీ జీవితంలో మీకు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి జాతకులకు చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా కూడా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికం. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే వీరిని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ విషయమైనా ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే విద్య మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటివి కలుగుతాయి. వీరు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులోని ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు, కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.